హాయ్ అండి, నమస్తే. Welcome back to Mouni's kitchen. ఈరోజు వీడియో అమ్మ చేతి కమ్మనైన ఆవకాయ అండి. చిన్న ముక్కలతో ఆవకాయ. సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, అలాగే మామిడికాయ సీజన్ కూడా స్టార్ట్ అయింది కదండి. సింపుల్గా టూ త్రీ మంత్స్ నిల్వ ఉండేలాగా చేసుకుందాం. ముందుగా టూ త్రీ మ్యాంగోస్ వాష్ చేసుకొని శుభ్రంగా క్లాత్తో క్లీన్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఈ పీసెస్ త్రీ గ్లాసెస్ అయ్యాయండి. రెండు వెల్లుల్లి పొట్టు తీసుకొని పెట్టుకొని కొద్దిగా కచ్చబచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు లైట్గా ఫ్రై చేసుకొని చల్లారాక ఇలా పౌడర్ పెట్టుకోవాలన్నమాట. ఒక గ్లాస్ కారం, హాఫ్ గ్లాస్ ఉప్పు తీసుకుందామండి. ఇప్పుడు మిక్సింగ్కి ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ కారం, హాఫ్ గ్లాస్ ఉప్పు వేసుకుందాం. పావు గ్లాస్ మెంతులు ఆవాల పౌడర్ అండి, పావు గ్లాస్ వేసుకుందాం. ఇందులో వెల్లుల్లి రెబ్బలు, కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద ఉంది కదండి, అది కూడా వేసి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కలిసిన తర్వాత వేరే బౌల్లో ఒక పావు లీటర్ ఆయిల్ తీసుకొని పల్లి ఆయిల్ తీసుకుంటున్నామండి. ఇందులో మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాయి ఉన్నాయి కదండి, చిన్న ముక్కలు, అవన్నీ బాగా ఆయిల్లో బాగా కలిపి కారంలో వేసేసుకోవాలండి. చూసారా, ఇలా మామిడికాయ ముక్కలన్నీ నూనెలో ఇలా వేసి తీసి మళ్ళీ కారంలో వేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తం కారం అంతా మామిడికాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుందామండి.
చూసారు కదా, మామిడికాయ ముక్కలకి మంచిగా ఉప్పు కారం అంతా బాగా పట్టింది. ఆల్రెడీ ఒక పావు లీటరు ఆయిల్ వేసుకున్నాం కదండి ఇందాక మామిడికాయ ముక్కలు వేసుకోవడానికి. ఇప్పుడు ఇంకో పావు లీటర్ ఆయిల్ వేసుకుందాం. టోటల్గా త్రీ మ్యాంగోస్కి హాఫ్ లీటర్ ఆయిల్ పట్టిందండి. హాఫ్ లీటర్ ఆయిల్, ఒక గ్లాస్ ఆఫ్ కారం, ఒక హాఫ్ గ్లాస్ సాల్ట్, ఒక పావు గ్లాస్ ఆవాలు మెంతిపిండి అండి. అలాగే రెండు వెల్లుల్లి, ఒక వెల్లుల్లిని రెల్లలుగా వేసాము, ఇంకో వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలండి. మొత్తం కలుపుకొని ఒక త్రీ డేస్ అలా పక్కన పెట్టుకుందాం. చూసారా, త్రీ డేస్ తర్వాత మంచిగా ఊరింది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. హాఫ్ లీటరేనండి ఆయిల్ వేసింది. మొత్తం మళ్ళీ ఒకసారి కలిపెట్టుకొని వేరే గాజు బౌల్లో తీసుకొని పెట్టుకుందాం. ఈ గాజు బౌల్లో తీసుకున్న తర్వాత ఆ బేషన్లో వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతేనండి, బాయ్ అండి.